మిస్సి వచ్చిన తర్వాత మేము లొల్లి చేసిన తర్వాత దీన్ని సీజ్ చేసిర్రు. మేము మీకు కంప్లైంట్ ఇచ్చిన విషయాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటలేదు సార్?
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో బుక్
కనిపిస్తలా?
కాబట్టి మాకు సీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ లేవు, మేము సీజ్ చేయడానికి లేదు లేదు.
లేదు. ఎంత ఎంత బుక్ ఏ ఏ రేటుకి అమ్మచ్చు?
అది ఎంఆర్పి రేట్లలో అమ్మొచ్చు.
ఎంఆర్పి రేట్
మూడు వందల పాఠశాలలు ఉంటే రెండు మూడు స్కూల్లో ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తారు. అందరికి ఎంఆర్పీకి అమ్ముతున్నట్టు కదా సార్.
మేమేం ఫైనల్ చేయలేదు. వచ్చిన కంప్లైంట్ ఏదే స్కూల్లో ఏదైతే కంప్లైంట్ వచ్చినా ఆ స్కూళ్ళకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఇప్పుడు సీజ్ చేయడానికి మీకు రైట్స్ లేవంటారు కదా, మరి అదే ఇప్పుడు వేములవాడలో కానివ్వండి, sircilla లో కానీ, ఇల్లంతకుంటలో కానీ సీజర్ లేచి మీకు రైట్స్ లేవన్నారు.
అవును, ఎవరు నేను ఎప్పుడు చేయలేదు సీజ్.
ఇదేంటి సీజ్
ఇది ఎందుకు సీజ్ చేసింది మరి?
పదిహేను రోజుల కింద ఎట్లా చేసారు?
చేసిన రైట్స్ ఎంఈఓ గారు లేవ, DO గారు లేవన్నారు, కొంచెం DO గారు లేవన్నారు.
మీకు రైట్స్ లేవు కదా సార్, పదిహేను రోజుల కింద ఎట్లా చేసారు?
మరి ఏంటి సీజింగ్ లేకపోతే ఏంటి?
ఎందుకు సీజ్ చేసింది అది?
ఇవి ఇవి సీజ్ చేసిన ఫోటోలు కాదా ఇవి సార్?
ఎందుకు చేసిర్రు?
ఇవి సీజ్ చేసినా కాదా సార్? ఇవి
మీరే వెళ్ళి అన్నారు.
నేను చెప్పేది ఒక్కరు మాట్లాడమంటే ఒక్కరు మాట్లాడితే ఒక్కరు నేను చెప్తాను.
చెప్పండి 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 సార్, ఇవి సీజ్ చేసినా కాదా చెప్పండి.
చెప్పండి
కాదు, సీజ్ చేయలేదు.
సీజ్ చేసి మరి ప్రెస్ నోట్ సార్ ఇదంతా ఇదంతా ఎవరు సార్
మరి ఎందుకు చేసిరాడా?
అరే ఎంక్వైరీ చేయడానికి అవి రూమ్ తాళం వేసుకొని పోయిండ్రు.
సీజ్ చేసి?
తర్వాత ఏమై వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు.
సార్ సీల్ ఎందుకు చేసారు సార్? మరి అదే
మరి
sir sir sir
seal ఎందుకు చేసారు? తాళం వేసుకున్నదని చెప్తాను.
ఆ తర్వాత వచ్చి
ఇప్పుడు
sir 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 ఒకటి
verify చేసేంత వరకు అయితే క్లోజ్ చేయాలి. ఒక నిమిషం, ఇప్పుడు టీచర్ల ట్రాన్స్ఫర్ నడుస్తుందా లేదా?
సార్ నడుస్తుంది.
మన టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోయిందాక మనం ఆగాలి కదా.
ఇప్పుడు ఆడ ఆడ ఇప్పుడు వేకెంట్ ఉంది, ఆడ ఎవడు వస్తలేదు. మరి ఇప్పుడు రాకపోతే స్కూల్ ఎప్పుడు ఏం కావాలి? ఇంకా గీతలు చెట్ల కింద చదువుకుంటారు, అది చెట్ల కింద చదివి
కలెక్టర్ ఆఫీస్లో ప్రపోజల్ ఉన్నది.
సార్ ప్రైవేట్ సార్ ప్రైవేట్ స్కూళ్ళకు ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతులు లేవని మీకు ఆరు నెలల నుంచి మేము విత్ ఎవిడెన్స్ సహా వాళ్ళు వేరే స్కూల్లో పర్మిషన్ పెట్టుకొని అమ్ముతుర్రు, జీసీలు వేరే పేరు మీద ఇస్తుర్రు, డ్రెస్ కోడ్ మీద వేరే ఉందని మేము పంచనామా వేసి దానికి ఎలాంటి పర్మిషన్ లేవని పంచనామా వేసి ఇచ్చారు.
గీతానగర్ స్కూల్కి రెండు రూమ్లు అడిషనల్ కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఉంది.
కాపీ కూడా ఉంది. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇంతవరకు?
శ్రీ సరస్వతి స్కూల్ మేము సార్ మేము ఒక విషయం సార్, మీకు
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా టైం ఏమని చెప్పారు, టైం ఇచ్చినాం. అది
ఎన్ని రోజులు ఇచ్చారు సార్? ఎన్ని రోజులు టైం ఇచ్చారు సార్?
ఒక నిమిషం, స్కూల్ స్టార్ట్ కాకముందు చెప్పిన పిల్లలకి ఇబ్బంది కావద్దని మేము ముందే చేద్దాం. స్కూల్ పిల్లలకి ఇబ్బంది కావద్దని స్కూల్ స్టార్ట్ కాకముందుకే మేము వన్ ఇయర్ నుంచి చెప్తున్నాం. మీరు ఎందుకు దాన్ని యాక్షన్ తీసుకోలేరు? ఫైర్ అండ్ సేఫ్టీ వచ్చింది, దానికి సీజ్ చేసుకోమని ఎందుకు చేసుకోని తెలుసు. DO ఉండగా నాకు పైసలు ఇస్తున్నాడు ఎంఈఓ అన్నాడు స్వయాన.
రికార్డ్ రికార్డ్ పెట్టి
ఇది ఎవిడెన్స్ చూపెడతా. మేము అన్న ఆరోపణ చేసిండు. ఒక మండల విద్యా మండల విద్యాశాఖ అధికారి DO మీద ఆరోపణ చేసిండు.
అట్లాంటివి ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం.
DO ఉండంగా నాకు పైసలు ఎందుకు ఇస్తారు, DO school వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు నాకేం తెలుస్తుంది అని చెప్పిర్రు.
జియో జియో సీజ్ చేయండి, మేము సీజ్ చేస్తాం.
ఇది ఇది ఈ స్కూళ్ళల్లో వేల వేల ఫీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి ఎంఈఓ కంప్లైంట్ ఇస్తే మీరు ఏం తీసిర్రు? నేను ఒక స్కూల్ పలానా స్కూల్ ఇచ్చినాం, విధంగా వన్ ఇయర్ నుంచి ఎంక్వైరీ జరుగుతుందా?
అర్థం చేయించుకోండి. తర్వాత రెండు రోజులు మూడు రోజులు స్కూల్ పని చేసి నాలుగో రోజులు తీస్తున్నారు. దానికి ఫైర్ సేఫ్టీ లేదు, గ్రౌండ్ పర్మిషన్.
చెట్ల కింద ఒక్కొక్కరు ఏడుతుర్రు, చెట్ల కింద ఇవన్నీ కనబడితే ఇవన్నీ కనిపిస్తలేదా? గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పట్టించుకుంటారని చెప్తున్నా. మీరు ప్రైవేట్ స్కూల్ తొందరగా మారుతారని చెప్తున్నా. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ స్కూల్లో గిన్ని సమస్యలు ఉంటే ఏం జరుగుతుంది? స్వయానా చెప్పిండు మాతో ఎంఈఓ రఘుపతి చెప్పిండు, DO గారు ప్రైవేట్ స్కూళ్ళతో ఏం తీసుకుంటున్నాడు తీసుకుంటుండు, మాకు DO గారు స్కూల్ స్కూళ్ళతో ఏం జరుగుతుందో నాకేం తెలుసు, DO ఉండగా నాకెందుకు పైసలు ఇస్తారని స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారే అన్నారు. విత్ ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్ అని మాట్లాడుతున్న విషయాలను ఇది ఏమన్నా ఉంటే నేను క్రిమినల్ కేసులకైనా ఎదుర్కొ ఏ కేసు పెట్టినా నేను కోర్టులో ఎదుర్కొని నేను రెడీగా ఉన్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు గత పదేళ్లలో గొర్రెని తినేటోడు పోతే ఇప్పుడు కోడిని తినేటోడు అన్నట్టుగా, ఒకప్పుడు కోడిని తినేటోడు కేసీఆర్ అయితే ఇప్పుడు గొర్రెని తినేటోడు రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఈరోజు జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఉన్నటువంటి విద్యా సమస్య విద్యార్థుల సమస్యలు చిన్నవి అనుకుంటే ఇప్పుడు అంతకన్నా దారుణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతవరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి అడుగుతున్నాం, తాగనీకి తాగనీకి మంత్రి ఉన్నాడు కానీ ఈ రో ఈ రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం విద్యార్థులకు విద్యాశాఖ మంత్రి లేకపోయినా అడుగుతున్నాం. నువ్వు వచ్చి ఆరు ఏడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, విద్యా విద్యా సంస్థలు ప్రారంభమై నెల రోజులు అవుతుంది, ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు అడుగుతా ఉన్నాం, ఏ విధంగా విద్యా వ్యవస్థ నడుస్తుందని అడుగుతున్నాం. ఇదే విధంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి, అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేటు స్కూళ్ళ దోపిడీని అరికట్టాలి. ఈ రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినావో ప్రభుత్వ పాఠశాలను మారుస్తానో ప్రైవేటు పాఠశాలకు ధీటుగా చేస్తా అన్నావు కదా, ఇదేనా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో చూసుకున్నట్టయితే అవి బర్ల కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయని చెప్తా ఉన్నాం. ప్రైవేటు పాఠశాలలు చూస్తూ ఉంటే అవి ఎక్కడికో పోతా ఉన్నాయి, కానీ ఇక్కడ విద్యార్థి గారు మాత్రం పట్టించుకోరు, స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోరు, స్థానిక మంత్రులు పట్టించుకోరు. ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తా ఉన్నాం, విద్యార్థుల సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విద్యార్థులు సరైన సమయంలో వసతులు కల్పించాలి. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఖబర్దార్, నిన్ను మాత్రం ఎక్కడ తిరగకుండా నీ మంత్రులను నీ ఎమ్మెల్యేలను ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.
rajanna sircilla జిల్లా కేంద్రంలో అవినీతి డిఈఓ, అవినీతి ఎంఈఓల పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు DO office ముట్టడించడం జరిగింది. విషయం ఏమనగా, జిల్లా లోపల ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్ లేక, సబ్జెక్టులకే టీచర్ లేక, చెట్ల కింద చెట్ల కింద ఎండకు ఎండుతూ వానకు నానుతూ చదువుతున్న దుస్థితి ఈ rajanna sircilla జిల్లా లోపల ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చెట్ల కిందనే చదువులు, ఇది మన sircilla జిల్లా కేంద్రంలో అనేక ప్రభుత్వ పాఠశాలల దుస్థితి. ఈ జిల్లా కేంద్రం జిల్లా కేంద్రం లోపల అనేక పాఠశాల ఉంది. అలాగే పూర్తిగా టీచర్ లేక అనేక ఇబ్బందులు పడుతూ చదువుకు ఇబ్బంది పడిన పరిస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ప్రైవేట్ పాఠశాల అధిక ఫీజులు, బుక్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంకా వ్యాపారంగా మారుతూ ఉంటూ వేలకు వేలు వసూలు చేస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని DO గారికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా DO స్పందించకుండా ప్రభు ప్రైవేట్ పాఠశాల లోపల కుమ్మక్కై, ప్రైవేట్ పాఠశాలతో కుమ్మక్కై వసూలు చేస్తున్న వసూళ్ళ రాజా ఎంఈఓ ఈ జిల్లా యొక్క డిఈఓలు వసూళ్ళ రాజాలని ఈ సందర్భంగా అడుగుతుంది మీ అందరు తెలియజేస్తున్నాం. మేము ఎందుకు వసూళ్ళ రాజా అంటున్నామంటే, స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారు ఈ యొక్క జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ గారి పైన ఆరోపణలు వేసిండు. ప్రైవేట్ పాఠశాల దగ్గర ఏం తీసుకుంటుండో DO మాకు తెలియదు అని, మీ DO ఏం తీసుకుంటుండో అని మాకు చెప్పిండు. అదే డిఓకు డిఓకు పైసలు ఇవ్వకుండా ఎంఈఓకి ఎక్కడైనా ఇస్తారని ఈ స్వయాన మాట అన్నది ఎంఈఓ దూస రఘుపతి గారు. అలాగే ప్రైవేట్ పాఠశాల కుమ్మక్కైన వీరిపైన ఏసీబీ అధికారులు వీరిపై చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనిపైన కలెక్టర్ కోసం విజ్ఞప్తి చేస్తున్నాం, విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ పాఠశాల ఫీజులు నియంత్రించాలి. అలాగే పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ టీచర్ లేని స్కూళ్ళల్లో ఈ యొక్క సమస్యను పరిష్కరించకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా కేంద్రంలో త్వరలోనే DO office ఛాంబర్లో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడతాం. మా ప్రాణాలు పోయినా సరే, మా జీవితాలు ఏదైనా సరే ఈ పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం ఈ సమస్యలు పరిష్కరించే వరకు కొట్లాడతాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో మాస్టర్లు కావచ్చు, విద్యార్థులు విద్యార్థులు టాయిలెట్స్ లేక, స్వీపర్స్ లేక, టాయిలెట్స్ సరిపోక క్యూ లైన్ కడుతున్న దుస్థితి ఈ జిల్లా లోపల ఉంది. ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, ప్రైవేట్ పాఠశాల ఫీజుల విషయం కావచ్చు, మీ కంటికి కనిపిస్తలేదా? కంటికి కనిపించకుంటే ఒక కంటి వైద్యుని సంప్రదించి అద్దాలు పెట్టుకోండి. అలాగే DO గారికి మేము ఒక విన్నపిస్తున్నాం, సార్ మీకు కూడా కంటి సరే కనిప కంటిలో ఉంది కావచ్చు, మీరు కూడా ఈ జిల్లాలో జరుగుతున్న ప్రభుత్వ పాఠశాల సమస్యలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో అదైతే అధిక ఫీజులు బుక్స్ కావచ్చు, మీకు కంటికి కనిపిస్తలేదు, మీరు కూడా ఒక ప్రముఖ కంటి వైద్యుని సంప్రదించి కంటి పరీక్షలు వేసుకోండి. లేకపోతే పైసలు లేకపోతే చెప్పండి, మా పేద విద్య సమస్య ఉంది కాబట్టి మనిషికి తలా వేసి ఆ వైద్య ఖర్చులు మేమే భరిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క చెట్ల కింద చదువుకుంటున్న దృష్టి ఏదైతుందో ఈ సమస్యలు తీర్చకుంటే మేము తప్పకుండా ఉద్యమం చేస్తాం. మేమే.